హలో ఎవ్రీవన్, తిరుపతి క్షేత్రంలో అందరూ దర్శించుకోవలసిన క్షేత్రం శ్రీనివాస మంగాపురం. చూస్తున్నారు కదండి, మేమైతే దర్శించుకోవడానికి వెళ్ళిన రోజు ఇక్కడ మహోత్సవం అయితే జరుగుతుందండి. మీరు చూస్తున్నారు కదా ఎంత ఘనంగా చేస్తున్నారు. ఈ శ్రీనివాస మంగాపురం తిరుపతికి పశ్చిమంగా తిరుపతి మదనపల్లి మార్గంలో పన్నెండు కిలోమీటర్ల దూరంలో అయితే వెలసి, కళ్యాణం అనంతరం సతీ సమేతంగా శ్రీనివాసుడు పావనం చేసిన ప్రదేశం కాబట్టి ఈ ప్రాంతాన్ని శ్రీనివాస మంగాపురంగాను, గర్భగుడిలోని మూలమూర్తి కళ్యాణ వెంకటేశ్వర స్వామిగాను పిలవడమైతే జరుగుతుందండి. ఇక్కడ ప్రతిరోజు కళ్యాణోత్సవాలు అయితే జరుగుతాయండి. కళ్యాణం కాని వాళ్ళు అంటే వివాహం జరగని వాళ్ళు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఈ స్వామివారికి కళ్యాణోత్సవం జరిపించుకొని కంకణం జ అంటే కంకణం అనేది ఇస్తారండి. కళ్యాణోత్సవం తరువాత స్వామివారి దంపతులు పాద సన్నిధిలో ఉంచిన పసుపు రంగు గల పవిత్ర దారాన్ని, దాన్నే కంకణంగా అని పిలుస్తారు. అది పెళ్లి కాని వాళ్ళు ధరిస్తే పెళ్లి అవుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసమండి. ఈ ఆలయంలో నిత్యము కూడా కళ్యాణం అయితే జరుగుతుందండి. వారోత్సవం అంటే ప్రతి శుక్రవారం స్వామివారికి అభిషేకం జరుగుతుందంటండి. అదేవిధంగా ఆ ప్రతి పౌర్ణమి పౌర్ణమికి కూడా స్వామివారికి గరుడ సేవ కూడా జరుగుతుంది. మాసోత్సవం అంటే ఆ శ్రావణ మాసంలో కళ్యాణం అనేది జరుగుతుందండి. ప్రతి సంవత్సరం ఆశ్వీజ మాసంలో నవరాత్రి బ్రహ్మోత్సవం అనేది జరుగుతుందండి. మేము కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, బ్రహ్మోత్సవం టైంలో అయితే టెంపుల్కి వెళ్ళడం జరిగింది. కన్నుల పండగగా అయితే ఇక్కడ ఈ ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. మీరు కూడా కన్నులారా చూడండి. ఇక్కడ శ్రీవారి ప్రధాన మూర్తి తిరుమలలో ఉన్న మూర్తి కంటే పెద్దదిగా ఉంటుంది. శ్రీవారి మెట్టు ఇక్కడికి దగ్గరేనండి. ఫ్రంట్కి వెళ్తే ఆ రైట్ సైడ్గా వెళ్ళామనుకోండి, అక్కడ శ్రీవారి మెట్టు అని ఉంటుంది. ఒక కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ అయితే ఉంటుంది. అటు సైడ్ నుంచే తిరుమలకు ఇది దగ్గర దారి అని మాత్రం చెబుతుంటారు. ఇక్కడ నుండి తిరుమలకు వెళ్ళడానికైతే శ్రీవారి మెట్టు దగ్గర దారండి. శ్రీవారి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. చాలా ఘనంగా కన్నుల పండగగా అయితే జరిగాయండి. రోజు కళ్యాణ మహోత్సవాలు అయితే రోజు నిత్య కళ్యాణం జరుగుతూ ఉంటుందండి. అందుకే నిత్య కళ్యాణం పచ్చతోరణం అని అంటుంటారు. ఓం శ్రీ వెంకటేశ్వర గోవిందా గోవిందా. నా ఛానల్ని